అధ్యక్ష, దేశ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదాన్ని ఏ రకంగా తాకట్టు పెట్టి ప్రత్యేక ప్యాకేజీ కింద తీసుకుని ఏదైతే పోలవరంలో నుంచి బ్యాక్ డోర్ లో నిధులు సంపాదించుకుందామని చెప్పి చేసిన ప్రయత్నం రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు అధ్యక్ష. రాష్ట్రాన్ని చేసిన అన్యాయాన్ని మర్చిపోలేదు అధ్యక్ష. మర్చిపోరనుకుంటే పొరపాటు. ఏ రకంగా ఆ రోజు జరిగిందో ఇవన్నీ చెప్పుకుంటే ఇంకా కదా కథ చెప్పుకుంటే అన్ని చెప్పుకోవచ్చు అధ్యక్ష. కానీ సందర్భం, సమయం దాన్ని బట్టి దాన్ని పెట్టుకుని మాట్లాడాలి అధ్యక్ష. అంతేగాని మాకు వచ్చి ఉన్నది ఎవరు ఏంటది యుద్ధం అధ్యక్ష? ఒక్క పోర్టుని ఈ రాష్ట్రంలో వచ్చి గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కడైనా సరే గవర్నమెంట్ పోర్టుని వచ్చి ప్రైవేటైజేషన్ చేశారు అధ్యక్ష? ప్రైవేట్ లో ఉన్న పోర్టులను వచ్చి గవర్నమెంట్ తో కట్టించి ఇవాళ ఏదైతే మూలపట్నం ఉందో, ఏదైతే రామాయణపట్నం ఉందో, లేకపోతే మచిలీపట్నం అయితే అవి కడుతున్నారు అధ్యక్ష. దాన్ని మా మా సభ్యులు అడిగింది ఏంటి? వాటిని ఏమైనా ఎంత ఖర్చు పెట్టాము, దాన్ని ఎప్పుడు లోపల పూర్తి చేస్తారు, దాన్ని ఏమి ప్రైవేట్ ప్రైవేటైజేషన్ చేస్తారు ఆలోచన ఉందని అడిగారు. దాని దానికి వచ్చి వీరు వచ్చి ఏదో ఘనకార్యం చేస్తున్నట్టు చెప్తారు అధ్యక్ష. దాన్ని డిబేట్ పెట్టి మేము అడిగాం. మీరు తమ తమ తెలుసు అధ్యక్ష, బిఎస్సీ మీటింగ్ లో ఉన్నారు అందరూ, వాళ్ళు అడిగాం మేము ఈ పోర్టుల మీద, అటు మీద, వ్యవసాయం మీద చర్చ పెట్టండి అని మా ప్రధానమైన సబ్జెక్ట్ అని చెప్పి కూడా ఆ రోజు అడిగాం మేము. మేము అడగలే, మేము అడగపోలే, మేము అడిగాం ఆ రోజు, పెట్టండి అధ్యక్ష, ఈ ప్రశ్నోత్తరాలు క్యాన్సిల్ చేసి పోర్టుల మీద అటు మీద చర్చ పెట్టండి, పెట్టండి, మీరు తయారుగా ఉన్నాం, మాకే అభ్యంతరం లేదు.
పోర్ట్ల గురించి పెడదాం.
మేము తయారుగా ఉన్నాం అధ్యక్ష, మేము తయారుగా ఉన్నాం, మేము అడగపోయేది కాదు. కానీ దయచేసి సభ్యులు, గౌరవ సభ్యులు, గౌరవ మంత్రులు సమయం పాటించుకొని మాట్లాడితే మంచిది. ఎవరో ముచ్చుకుర్తీలు వేస్తారని ఎవరి దగ్గర మార్పు వస్తారు, ఆల్రెడీ ఆల్రెడీ మీరు మంత్రి అయిపోయారు, ఎందుకంటే ఇంకేం అవ్వడానికి ఉండదు. కాబట్టి దయచేసి సమయం పాటిస్తూ మీ మీకున్న వాస్తవాలు మీరు మాట్లాడాల్సిన సందర్భం ఉంది.
కూర్చోండి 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 కూర్చోండి, చెప్పిందాం చెప్పిందాం మాట్లాడతారు, కూర్చోండి.
అధ్యక్ష, నాకు అధ్యక్ష నమ్మ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ,
కూర్చోండి
కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఎవరైనా మాట్లాడొచ్చు. వాళ్ళే మాట్లాడాలి, వీళ్ళే మాట్లాడాలని చెప్పడానికి మీకు అర్హత లేదు. ఎవరైనా స్పందించొచ్చు. Collective responsibility. నేను చెప్పింది తప్పైతే దానికి నువ్వు మాట్లాడాలి, నువ్వు మాట్లాడకూడదంటే తప్పది. అధ్యక్ష, వన్ మినిట్ అధ్యక్ష. గౌరవ బొత్స సత్యబాబు గారు నా గురించి వ్యక్తిగతంగా కూడా మాట్లాడారు, ఏదో ఎమ్మెల్యే అయిపోయారు, మంత్రి అయిపోయారు. నేను నిరంతరం ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తిని అధ్యక్ష. మీలా గాలి వస్తే గెలడం, గాలి లేకపోతే ఓడిపోవడం ఎప్పుడు నా లైఫ్ లో లేదు అధ్యక్ష. గాలి వచ్చినా గాలి లేకపోయినా ఎట్టి ఎట్టి క్లిష్ట సమయంలో అయినా సరే గెలిచే వ్యక్తిని అధ్యక్ష. నాకు ఎప్పుడు కూడా అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, ఎప్పుడు కూడా పదవుల మీద పదవుల మీద ఎప్పుడు వ్యామోహం లేదు అధ్యక్ష.
మాట్లాడుతుంది కానీ
Please, please.
పదవి ఉన్నా పదవి లేకపోయినా నిరంతరం ప్రజల గురించి పనిచేసే తత్వం అధ్యక్ష. ఒకసారి తెలుసుకోమని చెప్తున్నారు అధ్యక్ష.
మంత్రి గారు, ప్లీజ్
ఒకసారి అధ్యక్ష, ఓకే, మీరే ఏదో మొత్తం ఎసెట్స్ ఇప్పుడే గౌరవ ప్రతిపక్ష గౌరవ ప్రతిపక్ష నాయకులు మేమేదో ఎసెట్స్ అన్ని పెంచడానికి మేము కొన్ని నిర్ణయాలు తీసుకున్నామని చెప్పి ప్రతిపక్ష నాయకులు చెప్పారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, రామాయపట్నం పోర్టు అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అధ్యక్ష, రామాయపట్నం పోర్టు వీళ్ళ అసెట్స్ పెంచడానికి, ఈ రాష్ట్రానికి మేలు చేయడానికి పోర్ట్లు కడితే I'm welcome అధ్యక్ష. ఎవరు మంచి పని చేసినా సరే దాన్ని మేము ఎప్పుడు కూడా విమర్శించమధ్యక్ష. ఈ రోజు రామాయపట్నం పోర్టుకి పద్దెనిమిది వందల అరవై ఐదు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేశారు అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి మేము ఎసెట్స్ క్రియేట్ చేస్తున్నాం అంటే ఇది ధర్మం అధ్యక్ష. ఈ రోజు మచిలీపట్నం పోర్ట్ అధ్యక్ష, ఏడు వందల పద్నాలుగు నలభై నాలుగు కోట్ల అధ్యక్ష, ఒక పైసా ఖర్చు పెట్టలేదు. మూలపేట పోర్ట్ అధ్యక్ష, పదకొండు వందల యాభై ఎనిమిది కోట్లకి రెండు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇప్పుడు అవన్నీ కూడా గౌరవ సభ్యులు మాధవరావు గారు చెప్పినట్టుగా మీ అలవాట్లు మాకు లేవు, ఏవి కాంట్రాక్టుల్ని క్యాన్సిల్ చేయడం లేదు, పాత కాంట్రాక్టుల్నే మీరు విపరీతంగా రేట్లు పెంచి పది రూపాయలు అవ్వాల్సిన పని వంద రూపాయలు చేస్తే మళ్ళీ ఒక్కసారి ఏంటని రివ్యూ చేసుకొని మళ్ళీ దాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఈ రోజుకైతే పాత కాంట్రాక్టర్లే పనులు చేస్తున్నారు.